బంగారుపాళ్యంలో జగన్మోహన్ రెడ్డి పరామర్శ టూరు ఏదో ఉంది. ఐదు వందల మందితోనే రమ్మంటారు పోలీసులు, పదివేల మంది ఎందుకంటారు. నిన్న ఈ ఏబిఎన్లో సంకటి డిబేట్లో ఆయన ఒక ఏడు నిమిషాలు దీని మీద ఏడుపే ఏడుపు. ఏమంటాడు అసలు, ఎందుకు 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 వాడి హోయలు వగలు ఇవి చూస్తే నేను అంతకుముందు పెట్టిన టైటిల్ అన్నీ కరెక్ట్ అయినా అనిపించినాయి. వగలాడిగాడు, వయ్యారిగాడు, లేకపోతే మినిమం సెన్స్ ఉండక్కర్లేదా జగన్మోహన్? ఇప్పుడు నిజంగా ఆ పర్యటన మీద అభ్యంతరం భద్రత కోణంలో, శాంతి భద్రతల కోణంలో అయితే నువ్వు డిస్కషన్ చేసే కోణం ఇలా ఉండకూడదు. నువ్వెవడివి నిర్దేశించడానికి అంటావా? నేను ఈ రోజుని చెప్తున్నా, నువ్వు రోజు చేస్తున్న చెత్త డిస్కషన్ చూసిన తర్వాత నేను రోజు చేసే వీడియోలకు ఒక అర్థం ఉంటుంది అనిపించింది. నువ్వు ఉద్యోగానికి డబ్బుల కోసం నువ్వు చేయొచ్చు, ఉద్యోగ ధర్మం కోసం. మా ప్రవృత్తి ఇది కాబట్టి మేము చేయ చేస్తాం. మాకు ఎవడు డబ్బులు ఇవ్వడు, ఇవ్వాల్సిన అవసరం లేదు, తీసుకోవాల్సిన అగత్యం అంతకన్నా లేదు. చెప్తున్నాం, జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నేతగా ఎక్కడికైనా వెళ్ళొచ్చు, పరామర్శించడానికో లేకపోతే సమస్యలు తెలుసుకోవడానికో వెళ్ళొచ్చు. కానీ వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా, రెండు మూడు ఇన్సిడెంట్స్ జరిగాయి కాబట్టి ఆ బాధ్యత మీరు తీసుకోవాలి. పోలీసులు కూడా చెప్తున్నారు కాబట్టి ఇలా ఉండాలి. అంతేగాని అసలు ఈయనంటూ అక్కడికి వెళ్ళాడు, అది అది ఎక్కడికి వెళ్ళాడు, అది ఎక్కడ పొగాకు బోర్డు ఎక్కడ, బాపట్ల ఎక్కడ ఎక్కడ అంట. సన్నాసోడా, నాలుగు ఇన్సిడెంట్లనే గుర్తుపెట్టుకోలేవు నువ్వు ఎక్కడెక్కడ జరిగినాయి. పొగాకుకి సంబంధించి పొదిలిరా, పొదిలికి బాపట్లకి ఎంత దూరం ఉందో తెలుసా? పొదిలి జనాభా ఎలా ఉంటారు, బాపట్ల జనాలు ఎలా ఉంటారో తెలుసా? పైగా పొదిలిలోనే టీడీపీ వాళ్ళ నిరసన ఏంటి? చంద్రబాబు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వెళ్తున్నాడంటే అక్కడ టీడీపీ వాళ్ళు జెండాలు పట్టుకుని తయారవుతారా? ఏం అవసరం? నువ్వు దాన్ని అడుగు, దాన్ని ప్రశ్నించు, దాన్ని ప్రశ్నించు. దాని తర్వాత మళ్ళీ ఇక్కడ గుంటూరు మిర్చి యార్డులోకి వెళ్తే మిరపకాయలు దొంగతనం చేసేసారని అపప్రద తెచ్చుకున్నారట, నవ్వుకున్నారట. ఎవడు నవ్వుకున్నాడు? ఎవడు నవ్వుకున్నాడు? నీకు చెప్తే రేటు వాళ్ళు నవ్వుకున్నామని. నీకు అలవాటు లేని పామర భాష మాట్లాడటం, చేసేది లేదు చచ్చేది లేదు, అసలు ఒరిగిందేం లేదు అంటున్నావు కదా. నీ యువగళంతో ఒరిగిందేంటి మరి? యువగళంతో ఒరిగిందేంటి? ఎవడి సమస్యలు తీరాయి? ఎవడి సమస్యలు తీరాయి? మళ్ళీ చివరిలో ముక్తాయింపు, ప్రతిపక్ష నేతగా వెళ్ళాలి వెళ్ళాలి కూడా అనుకుంటాడు. తన తాపత్రయం అంతా రాత్రి చూసిన తర్వాత అనిపించింది ఏంటంటే ఏదో ఒకటి జరగాలి, ఏదో ఒకటి జరగాలి, అదిగో నేను ముందు నుంచి చెప్తున్నానా ముందు నుంచి చెప్తున్నానా అని మొదలు పెట్టాలి. ఇది వీళ్ళ తాపత్రయం, ఇది కనిపించింది తప్పితే ఒక టూరు జరుగుతుంది, భద్రత కోణంలో ఎక్కడ ఏమీ జరగకుండా హాయిగా ఉండాలి అనుకోవటం కాదు, అది కాదు. దీన్నే నారాయణ గారు చెబుతుంది, శవాల మీద పేలాలు ఏరుకోకంటారా బాబు అని చెప్పింది అదే. అదే మీకే మీకే మీకు అర్థం కాదు, అది ఎప్పటికీ అర్థం కాదు. ఓడిపోయారు కాబట్టి ఓడిపోయిన వారి తరపున ఎవరూ మాట్లాడకూడదు, జనం తరపున ఎవరూ మాట్లాడకూడదు, ఇష్యూస్ని ఎవరు ఐడెంటిఫై చేయకూడదు. ఇప్పుడు కరేడుని అలానే దాచిపెట్టేవాళ్ళు, లేకపోతే వందనం కూడా వెళ్ళిపోయేది. అడగకుండా ఉంటే వందనం ఎగిరిపోయేది, తల్లికి వందనం. బస్సు ఇప్పుడు ఫ్రీ బస్సుల గురించే ఉంది. మన వాళ్ళు ఏమంటారంటే, ఆయన చెప్తుంది మొత్తం కదా, మీరేంటి జిల్లాకి అంటే దాంతోనే సరిపెట్టుకోమంటారు అంటే, ఈ ప్రభుత్వం ఏది ఇస్తే అది మాత్రమే తీసుకోగలరు ప్రజలు. ప్రజలు ఇచ్చేది ఐదేళ్లకు ఒకసారి. కాబట్టి మనకు సామెత ఉంది కదా, ఎంతో చెప్పి ఎంతో ఇస్తే సర్లే ఇక ఏం చేస్తాం, ఒక సామెత ఉంది కదా, ఆ పెళ్ళికి ఇదే కట్నం అన్నట్టు దాంతో సంతృప్తి పడాలి. దానికి మించి ఏం చేయగలరు? బంగారుపాళ్యం కానీ ఇంకో చోట కానీ అంటే మరి అంత ఉపయోగం లేనిది జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి వెళ్తున్నాడంటే అక్కడ మద్దతు ధరలు ఎందుకు ప్రకటించబడుతున్నాయి కరెక్ట్గా ఒక్కరోజు ముందు చెప్పండి. లేదు లేదు ప్రభుత్వం ఒక డేట్ ఫిక్స్ చేసింది, ఆ డేట్నే ప్రకటిస్తాం, దాన్ని ముందుగానే తెలుసుకొని జగన్మోహన్ రెడ్డి ఆ రోజున ఎలా పోతున్నాడా? సెన్స్ ఉండాలి కదా మాట్లాడటానికి. నువ్వంత వయోముఖ కుంభాలు అంటారు కదా, పయోముఖ కుంభాలు అని మేకతోలు కప్పుకున్న పులుల్లాగా ఉంటే పైకన్నా నటించాలి కదా. అట్లా చక్కగా జరగాల యాత్ర, ఏ అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండాలని మేము కోరుకుంటున్నామని నీ తాపత్రయాన్ని ఆడుచుకో. ఏదైనా జరిగినప్పుడు తీసేయి, ముసుగు తీసేసి రెచ్చిపో. ప్రతిసారి రెచ్చిపోతుంటారు అలా. పోనీ సింగయ్య కుటుంబానికి ప్రభుత్వం ఏదో చేస్తుంది అన్నారు కదా, వెళ్ళి ఏమన్నా చేశారా? ఎంక్వైరీ చేశారా? ఒకడు ఉంటాడు కమెడియన్, వాడు అంటాడు అసలు అబ్బో కోట్లు చేతులు మారిన మాట నిజమేనా అంట. ఊరికిచ్చేస్తారు డబ్బులు, కోట్లు కోట్లు మార్చేస్తే వాళ్ళు మాటలు మార్చారు సింగయ్య కుటుంబీకులు. ఇదే కదా వీళ్ళు చెప్పాలనుకుంటుంది. అరే అసలు అంబులెన్స్ వచ్చేదాకా కూడా బతికే ఉన్నాడు అన్నది కూడా డబ్బులు ఇచ్చి మార్చారా ఏంటి? మినిమం సెన్స్ ఉండాలి కదా. ఇన్సిడెంట్ జరగకముందు ఎలా అసలు చెప్తుంటేనే గుర్తొచ్చింది, సింహాచలంలో గిరి ప్రదక్షిణ కోసం ఒక షెడ్ వేశారు కదా, ఆ షెడ్ ఎలా కూలిందమ్మా? ఆ షెడ్ ఎలా కూలింది చెప్పండి? మీకు ఒక విజువల్ పెడతా ఇవాళ. ఆ షెడ్ ఎలా కట్టారు, ఏముండదు, ఆడియో ఉండదు, వీడియో కేవలం వీడియో ఉంటుంది, మీరే చూసి తెలుసుకోండి. ఇది ఎంత గొప్ప ఘనత వహించిన ప్రభుత్వాన్ని ప్రశ్నించలేని వీళ్ళు. ఈ లీడరు అవును పార్టీ ఉనికి కోసమే చేస్తుంది ప్రతిపక్షం, ఆ పార్టీని కాపాడుకోవడానికే చేస్తుంది. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు చేయలేదా? యువగళ పేరుతో లోకేష్ గారు తిరగలేదా?
ఉంటుంది. ప్రతిదానికి ఒక రిపల్షను, యాక్షను, రియాక్షన్ ప్రతి చోట ఉంటుంది. మనకి ఇప్పుడు నాకు ఇష్టం ఉన్నా లేకపోయినా జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష నేత, నీకు ఇష్టం ఉన్నా లేకపోయినా చంద్రబాబు నాయుడు గారు సీఎం. దీన్ని ఎలా కాదంటారు? అలానే బంగారుపాళ్యంకి వెళ్తారు, జరిగే సంఘటనలు జరుగుతాయి, పరిణామాలు చోటు చేసుకుంటాయి. దాని మీద నీ ఎదవ డిస్కషన్ నువ్వు ఆపో, మాకు తెలుసు. బై. పైగా వీడు పెట్టే తమ్మునైల్స్ చూస్తే ఒళ్ళు మండుతుంది అన్నమాట. లేకపోతే జగన్ అండ్ దండుపాళ్యం బ్యాచ్ అట. మరి ఇలాంటప్పుడు ఏమనిపిస్తుంది? మినిమం సెన్స్ ఉండక్కర్లేదా? నువ్వు శుద్ధులు చెప్తున్నావు కదా, శుద్ధులు చెప్పనటువంటి ఛానల్ అయితే ఓకే, ఏమైనా పెట్టేస్తుంది.